హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Meetho Nadhoka Chinna Mata. మనం Bellam Talikalu చేసుకున్నప్పుడు పొడి బియ్యంతో చేసుకున్నా కూడా విరిగిపోకుండా చాలా స్మూత్గా అండ్ డెలిషియస్గా చేసుకోవాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే సరిపోతుందండి. మనం పొడి బియ్యంతోనే ఇక్కడ మీకు చూపిస్తున్న బెల్లం తాలికలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడే వంట ప్రారంభించిన వాళ్ళు, అంటే నేర్చుకుంటున్న వాళ్ళు కూడా దీన్ని ఈజీగా ప్రిపేర్ చేసేయవచ్చు. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకోండి. అందులోకి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని అందులోకి కొద్దిగా బెల్లము, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుని బెల్లం పూర్తిగా కరిగే వరకు నీళ్లను మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న ఈ నీటిలోకి ఏ గ్లాస్తో అయితే మనం వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో మనం ఆడించి పెట్టుకున్న వరిపిండిని ఒక గ్లాస్ వరకు తీసుకుని ఈ మరిగిన వాటర్లోకి వేసుకుని ఒక గరిటె తీసుకుని మనకి వాటర్లో ఈ పిండి అంతా కలిసే వరకు తిప్పుకోండి. ఎక్కడ కూడా పొడి పిండి అనేది లేకుండా మీరు చూసుకోండి. దాన్ని బట్టే మనకి Thalikalu అనేవి బాగా వస్తాయన్నమాట. ఈ పిండి చల్లారిపోనివ్వకూడదు. ఇది ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం బెల్లం తాలికలకి కావలసిన బెల్లాన్ని కరిగించుకుందాం. ఈ బెల్లం కరిగించుకోవడం కోసం అని చెప్పేసి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని ఒక గ్లాస్ ఆఫ్ వరిపిండికి 3 గ్లాసుల వాటర్ వేసుకోండి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు, అంటే మీరు కప్పుతో కలుసుకుంటే కప్పు తీసుకోండి, నేను గ్లాస్తో వేసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ వరకు బెల్లం పొడిని ఇందులో వేసుకుని బెల్లం పూర్తిగా కరిగే వరకు మనం దాన్ని వేడి చేసుకుందాం. ఈలోపు మనం పక్కన దించి పెట్టుకున్న ఈ వరిపిండి మిశ్రమాన్ని అది వేడిగా ఉన్నప్పుడే మనం కొంచెం ఇలా చపాతీ పిండిలాగా కలుపుకొని ముద్దలా చేసుకోవాలండి. ఇందులో ఉన్న వేడి బయటకు పోతే కనుక మనకి పిండి అనేది పొడిగా అయిపోతుంది. సో Thalikalu అనేవి సరిగా రావు, ఇరిగిపోవడము అలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి అది కొంచెం గోరువెచ్చగా అన్నా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనకి ఇలా చూపిస్తున్న విధంగా Bellam Talikalu అనేవి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని చేతి మీద ఆ పొడి పిండిని స్ప్రెడ్ చేసుకునండి. ఓన్లీ అరచేతులతో మాత్రమే తాలికలను ఒత్తుకోవాలి. అప్పుడే మనకి ఎక్కడ విరిగిపోకుండా ఎంత పొడుగు చేసుకోవాలంటే అంత పొడుగు చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం కలిపి పెట్టుకున్న పిండి అంతా కూడా ఇలాగా బెల్లం తాలికల కింద ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోతాం. సో బెల్లాన్ని కరిగించుకున్నాం కదా, ఇందులో చెత్త ఏదైనా ఉంటుంది కాబట్టి ఒకసారి కాటన్ క్లాత్లో కానీ స్ట్రైనర్తో కానీ ఈ బెల్లం వాటర్ని ఒకసారి వడపోసుకుని మరలా గిన్నె కడుక్కొని అందులోని వాటర్ పోసుకుని కొంచెం కొబ్బరి తురుము వేసుకోండి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో కొబ్బరి తురుము వేసుకున్నాక ఒక పొంగు వచ్చిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఆ బెల్లం తాలికల్ని వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. 5 to 10 minutes. మనకి పొంగే అవకాశం ఉంది కాబట్టి మూత మీరు కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటే కనుక వాటర్ అనేది కిందకి జారిపోకుండా ఉంటుందన్నమాట. సో ఈ Thalikalu ఇలా చేసుకోవడం వల్ల మనం గరిటె పెట్టి నెమ్మదిగా తిప్పుకున్నా కూడా అవి ఎక్కడ విరిగిపోవండి. అలాగే ఈ బెల్లం Thalikalu మనకు కొంచెం చిక్కగా రావడానికి ఒక టేబుల్ నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు మనము వరిపిండిని వేసుకుని ఆ వరిపిండిని ఇలా ఎక్కడ ఉండలేకుండా కలుపుకుని మనం తయారు చేసుకుంటున్న ఈ బెల్లం Thalikalu ఈ యొక్క బెల్లం వాటర్లోకి వేసేసుకుంటే కనుక మనకి థిక్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఈ వాటర్ వేసుకున్న తర్వాత మనం సిమ్లో పెట్టేసుకుని మంచిగా అడుగు అంటకుండా చూసుకుంటే కనుక మీకు పర్ఫెక్ట్గా ఈ బెల్లం Thalikalu అనేవి వస్తాయండి. అడుగు అంటుకుంటే కనుక మాడు వాసన వస్తుంది. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మీరు పాటిస్తూ కనుక ఈ బెల్లం Thalikalu చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఫైనల్గా మన Thalikalu అయితే ప్రిపేర్ అయిపోయినాయి. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుని మీకు ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలోనే దించేసుకోండి. ఎందుకు అని అంటే కనుక ఇవి చల్లారిన తర్వాత మ్యాక్సిమం కొంచెం గట్టిపడే అవకాశం ఉంది కాబట్టి తినడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు కొంచెంగా నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే ఇంకా మీకు టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. సో వీటితో మనం బెల్లం తాలికల ప్రాసెస్ అనేది ఫైనల్గా ప్రిపేర్ అయిపోయిందండి. సో ఇది దించేసుకుని ఒక 10 minutes 15 minutes తర్వాత మనం సర్వ్ చేసుకుంటే కనుక వెరీ డెలీషియస్ bellam Talikalu మీ సొంతం అండి. సో ఎప్పుడు చేసినా సరే ఇలానే చేయండి, మీకు పర్ఫెక్ట్గా ఈ బెల్లం Thalikalu అనేవి వస్తాయి. చూసారు కదా, ఎక్కడ విరిగిపోవన్నమాట. మీకు ఇంత పొడుగొద్దు అనుకుంటే మీరు గరిటెతో ఒకసారి మధ్యన ఇలా కట్ చేసుకుంటే కనుక అవి ఆఫ్ ఆఫ్ అయిపోతాయి అన్నమాట. లేదు అనుకుంటే కనుక మనకి ఇలాగే పొడవుగా చూడ్డానికి చాలా చక్కగా అందంతో పాటు మంచి రుచిగా కూడా ఉంటాయండి. So thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.